వెల్వెట్ బీన్స్, వీటిని దూలగొండి గింజలని కూడా అంటారు. మెదడు పని బాగవుతుంది. వెల్వెట్ బీన్స్ తింటే మెదడుకి మంచి శక్తి వస్తుంది. మనసు సంతోషంగా ఉండటానికి, ఏ పనైనా శ్రద్ధగా చేయటానికి సహాయపడుతుంది. దీన్ని ఎలా వాడాలి అంటే పొడి చేసి ఉదయం పాలులో కలిపి తాగితే బాగా పనిచేస్తుంది. అలాగే ఒత్తిడి, ఆందోళన తగ్గిస్తుంది. ఇది తింటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. రోజు చివరిలో అలసట, టెన్షన్ తగ్గుతుంది. దీన్ని సాయంత్రం కొద్దిగా పొడి చేసి నీళ్ళలో కలిపి తాగితే రిలాక్స్ అవుతారు. పురుషుల శక్తి పెరుగుతుంది. వెల్వెట్ బీన్స్ వాడేవారిలో శరీర బలం పెరుగుతుంది. పురుషులలో సంతానోత్పత్తి శక్తి కూడా బాగుపడుతుంది. అయితే ఉదయం ఖాళీ కడుపుతో పాలలో కలిపి తాగడం వలన మంచి జరుగుతుంది. చక్కెర వ్యాధి నియంత్రణ. ఈ గింజలు చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. కానీ డయాబెటీస్ ఉన్నవారు తప్పనిసరిగా డాక్టర్ సలహాతో మాత్రమే వాడాలి. నరాలకు బలం ఇస్తుంది. ఎప్పుడూ అలసటగా ఉండేవారికి, నరాల బలహీనత ఉన్నవారికి ఇది బలం ఇస్తుంది. వాపులు, కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. శరీరంలో వాపులు, కీళ్ళ నొప్పులు తగ్గించడంలో కూడా బాగా ఉపయోగపడుతుంది. అయితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఎక్కువ మోతాదులో తింటే కడుపు సమస్యలు రావచ్చు. గర్భిణీలు, పిల్లలు తినకూడదు. ఇప్పటికే మందులు వాడుతున్న వారు డాక్టర్ అడిగి వాడాలి. సరైన సమయం వచ్చేసి బలానికి, మెదడు పనికి ఉదయం ఖాళీ కడుపుతో తాగాలి. ఒత్తిడి తగ్గించుకోవడానికి సాయంత్రం భోజనం ముందు తాగాలి. రోజుకు రెండు లేదా ఐదు గ్రాముల పొడి సరిపోతుంది. సాదాసీదాగా చెప్పాలి అంటే వెల్వెట్ బీన్స్ మెదడు పని బాగు చేస్తుంది, ఒత్తిడి తగ్గిస్తుంది, శరీర బలం పెంచుతుంది, చక్కెర వ్యాధి తగ్గించడంలో సహాయపడుతుంది, కీళ్ళ నొప్పి తగ్గిస్తుంది. ఇలాంటి మరిన్ని health tips కోసం Arogya Phalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి.